మట్టికి మబ్బుకి ఈ వేళ దూరం ఎంతంటే లెక్కెలే మాయం అయిపోవా. రెంటిని ఒక్కటి చేసేలా తీరమేదంటే దిక్కులే తత్తర పడిపోవా.
నమస్కారం అండి.
నమస్కారం.
మనం ఇప్పుడు కొలను శ్రీనివాసరెడ్డి, గ్రామం టేకుల సోమారం, మండలం వలిగొండ, జిల్లా యాదాద్రి భువనగిరి. తను ఇప్పుడు 5556 ఒక 4 ఎకరాలు, అదేవిధంగా మనీ కూడా ఒక 3 ఎకరాలన్నర సాగు చేయడం జరిగింది. ఇప్పుడు మనం అదే ఫీల్డ్లో ఉన్నాము. తను మనీని కూడా మనీ 114 అనేది ఎలా సాగు చేసిండు, ఏ విధంగా సాగు చేసిండని తను మాటల్లో విందాము. సార్, మీరు ఏ విధంగా మనీ ఎట్లా అనిపిస్తుంది, మీరు ఏ విధంగా సాగు చేశారని కొద్దిగా చెప్పండి.
మనీ 114 కూడా పెట్టడం జరిగింది. ఇది కూడా దానికి అనుగుణంగా బాగా రావడం జరిగింది. ఇది కూడా తాలు కూడా ఏం పోవట్లేదు. అధిక దిగుబడి వస్తుందని మేము ఆశిస్తున్నాం.
చిత్రంలో ఉన్నాము. ఇప్పుడు తను శ్రీనివాసరెడ్డి గారు త్రిమూర్తి సీడ్స్ వారి 5556 అనే వెరైటీ ఒక 4 ఎకరాలు సాగు చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఇందులోనే ఉన్నాం లైవ్లో. చూడండి, పిలక కానీ ఈ వెన్ను కానీ ఎట్లా ఉందో చూడండి. తను ఇప్పుడు రైతు ఎలా సాగు చేసిండు, ఎంత దిగుబడి వస్తుందని ఆశిస్తుండు, ఏ విధంగా ఉంది, ఖర్చులు ఎలా పెట్టిండు అనేది తన సొంత మాటల్లో, రైతు మాటల్లో ఇప్పుడు ఇందాము. నమస్కారం సార్.
నమస్కారం.
మీరు చెప్పండి, ఎలా సాగు చేశారు, ఏ విధంగా ఉందనేది మీడియా మిత్రులకు కొద్దిగా చెప్పండి.
నేను కొలను శ్రీనివాసరెడ్డి, టేకుల సోమారం, వలిగొండ మండలం, యాదాద్రి భువనగిరి. నేను హైబ్రిడ్ రకము ఇది 5556 త్రిమూర్తి కంపెనీ వారిది తేవడం జరిగింది. తక్కువ పెట్టుబడితో ఎక్కువ గొలుసు రావడం జరిగింది. తాలు పోకుండా మరి గింజలు కూడా బాగా వస్తున్నాయి. ఇంతకుముందు క్రాప్ కంటే ఈ క్రాప్ చాలా బాగా ఉందనిపిస్తుంది నాకు. మీరు కూడా వేసుకుంటే బాగుంటుందని ఆశిస్తున్నాను.
దిగుబడి ఎంత వస్తుంది అనుకుంటే?
దిగుబడి కూడా అంతకుముందు కంటే 40, 40 పైనే వస్తుందని నేను ఆశిస్తున్నాను.
దూరం ఎంతంటే లెక్కెలే మాయం అయిపోవా.